Hi friends, welcome to Bashainfotech channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా special. Generative AI and agentic AI సిస్టమ్స్తో పాటు Onpassive AI technology గురించి. ఇవి మూడు కూడా భవిష్యత్తు ప్రపంచాన్ని మార్చే శక్తి కలిగిన టెక్నాలజీలు. జనరేటివ్ ఏఐ మనకు సహాయం చేసే స్థాయిలో ఉంటే, ఏజెంటిక్ ఏఐ మన కోసం ఆలోచించే స్థాయిలో ఉంటుంది. అలాగే Onpassive AI మన కోసం పనులు ఆటోమేట్ చేసి మన లైఫ్లు సింపుల్గా చేసే విధంగా రూపొందించబడింది. మరి ఇవి అన్నీ ఎలా వర్క్ అవుతాయి, ఎలా జీవితంలో మార్పు తెస్తాయి, అదే మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాము. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం మొదటగా జనరేటివ్ ఏఐ అంటే ఏమిటో తెలుసుకుందాము. జనరేటివ్ ఏఐ అంటే డేటా ఆధారంగా కొత్త కంటెంట్ సృష్టించే ఇంటెలిజెంట్ సిస్టము. ఉదాహరణకు ChatGPT, Gemini, Claude, Midjourney లాంటివి. ఇది మనం ఇచ్చిన టెక్స్ట్ను అర్థం చేసుకొని కొత్త టెక్స్ట్, ఇమేజ్, వీడియో లేదా కోడ్ను రూపొందిస్తుంది. ఉదాహరణకి మీరు నా కోసం మోటివేషనల్ స్పీచ్ రాయు అంటే అది వెంటనే కొత్త కంటెంట్ సృష్టిస్తుంది. ఈ టెక్నాలజీ వెనక machine learning, deep neurology network పనిచేస్తుంది. ఇది మనకు సహాయపడే టెక్నాలజీ, అంటే మనం చెబితేనే పనిచేస్తుంది. తర్వాతది ఏజెంటిక్ ఏఐ అంటే ఏమిటో తెలుసుకుందాము. ఏజెంటిక్ ఏఐ అంటే స్వతంత్రంగా ఆలోచించి డెసిషన్స్ తీసుకునే మనం మరియు మన కోసం ప్లాన్ చేసే ఏఐ సిస్టము. ఇది మనం చెప్పకుండానే పనులు చేయగలదు. ఉదాహరణకు మీకు ఈమెయిల్ వస్తే దానిని రిప్లై ఇవ్వగలదు, మీ షెడ్యూల్ని ప్లాన్ చేయగలదు, మీ మార్కెటింగ్ టాస్క్ను ఆటోమేటిక్గా రన్ చేయగలదు. ఏజెంటిక్ ఏఐ అనేది next evolution of generative AI. ఇది ఒక స్టెప్ ముందుకు వెళ్ళి మన జీవితాన్ని ఆటోమేట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. తర్వాత Onpassive AI అంటే ఏంటో తెలుసుకుందాము. ఇప్పుడు మనం Onpassive AI technology గురించి మాట్లాడుకుందాం. Onpassive అనేది ఒక ఏఐ డ్రివెన్ ఎకోసిస్టమ్. ఇది బిజినెస్, మార్కెటింగ్, ఆటోమేషన్ మరియు డిజిటల్ సర్వీసులన్నింటినీ ఒకే ప్లాట్ఫామ్లో ఇస్తుంది. Onpassive యొక్క విజన్ ఏమిటంటే ఏఐ ద్వారా ప్రతి మనిషిని సక్సెస్ అందించడం. ఇది కేవలం సాఫ్ట్వేర్ కంపెనీ కాదు, ఇది ఒక ఏఐ ఆటోమేషన్ కంపెనీ. అంటే బిజినెస్ ప్రాసెస్లు ఆటోమేట్ చేసి మనకు టైం సేవ్ చేయడం, పనిని ఈజీ చేయడం మరియు ప్రొడక్టివిటీని పెంచడం దాని ప్రధాన లక్ష్యము. Onpassive లో O Connect, O Trim, O Mail, O Net, O Tracker వంటి ప్రొడక్ట్స్ అన్ని ఏఐ ఆధారంగా వర్క్ అవుతాయి. జనరేటివ్ ఏఐ అంటే సృష్టి, ఏజెంటిక్ ఏఐ అంటే ఆలోచన, Onpassive AI అంటే ఆచరణ. ఈ మూడు కలిస్తే మన భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఊహించండి. ఈ టెక్నాలజీలు మన ఉద్యోగాలను తీసివేయడం కాదు, మరో కొత్త అవకాశాలను సృష్టించడమే వీటి లక్ష్యము. ఆన్ ప్యాసివ్ వంటి కంపెనీలు ఈ ఏఐ శక్తిని ఉపయోగించి ప్రతి చిన్న మనిషిని ఒక పెద్ద ప్లాట్ఫామ్ను ఇస్తున్నాయి. మీరు కంటెంట్ క్రియేటర్ అయితే ఆన్ ప్యాసివ్ టూల్స్ మీకు మార్కెటింగ్ సులభం చేస్తాయి. మీరు బిజినెస్ ఓనర్ అయితే మీ సిస్టమ్ ఆటోమేటిక్గా వర్క్ అవుతుంది. మీరు టెక్ స్టూడెంట్ అయితే ఈ ఏఐ జ్ఞానం మీ భవిష్యత్తు కెరీర్కి బేస్ అవుతుంది. ఏఐ మనిషిని రీప్లేస్ చేయడం కాదు, ఏఐతో కలిసి పనిచేయడం నేర్చుకునే వారు రేపటి లీడర్స్ అవుతారు. భవిష్యత్తులో జనరేటివ్ ఏఐ సృష్టిస్తుంది, ఏజెంటిక్ ఏఐ ఆలోచిస్తుంది మరియు ఆన్ ప్యాసివ్ ఏఐ అమలు చేస్తుంది. ఇది ఒక పూర్తి చక్రము, క్రియేషన్, థింకింగ్, ఎగ్జిక్యూషన్. మనకు చేయాల్సిందల్లా ఈ మార్పులో భాగమవ్వడం, ఏఐతో కలిసి ఎదగడం. Generative AI, agentic AI, Onpassive AI ఇవి మూడు కలిసి భవిష్యత్తు ప్రపంచాన్ని కొత్త దిశలో తీసుకెళ్తున్నాయి. ఇవి మనిషిని బలహీనపరచడం కాదు, మరింత సామర్థ్యం కలిగించడం. మన ఆలోచన మారితే మన ఫ్యూచర్ మారుతుంది. ఏఐతో కలిసి మనం కూడా యాక్టివ్ ఇంటెలిజెన్స్గా మారుదాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Stay tuned. Thank you.